TV4 Telugu news కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలు విద్యా ప్రమాణాలు పెంపుకు, అంగన్వాడీ సెంటర్ల సమర్థవంతంగా నిర్వహణకు పకడ్బందీగా చర్యలు. గృహజ్యోతి పథకం సమర్థవంతంగా అమలుకు అధికారులకు పలు సూచనలు. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలు పెంపుకు, అంగన్వాడీ సెంటర్లు సమర్థవంతంగా నిర్వహణకు పకడ్బందీగా చర్యలు చేపట్టామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. శుక్రవారం మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలో క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. గృహజ్యోతి లబ్ధిదారుల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ముందుగా ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థుల సామర్థ్యాలను పరిశీలించారు. ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ స్థాయిలో నిర్వహిస్తున్నారని, నాణ్యమైన గుణాత్మక విద్య అందించడానికి ఉపాధ్యాయులు కృషి చేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలలో స్వచ్ఛతనం, పచ్చదనం, పరిశుభ్రత పాటించి మన మహోత్సవంలోని వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పరిచేలా చర్యలు చేపట్టాలని సంబంధిత ఉపాధ్యాయులను ఆదేశించారు. జిల్లాలో గృహజ్యోతి పథకం అమలు తీరును ప్రజల్ని అడిగి తెలుసుకుని సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం అంగన్వాడీ కేంద్రాలను పరిశీలించారు. కేంద్రంలోని బియ్యం, పప్పు, నూనె, పాలు, కోడిగుడ్ల నాణ్యతను అంగన్వాడీ ఆయాలను, టీచర్లను అడిగి తెలుసుకున్నారు. రికార్డులు, చిన్నారుల హాజరు తనిఖీ చేశారు. ప్రీ స్కూల్ సిలబస్ అమలు తీరును పర్యవేక్షించిన సిబ్బందికి పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. అంగన్వాడీ కేంద్రాలతో పాటు పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచాలని సూచించారు. ముఖ్యంగా చిన్నారుల వయసుకు తగ్గ బరువు ఉండే విధంగా పౌష్టికాహారం అందించాలని చెప్పారు. చిన్నారుల రోజువారీ హాజరు, లబ్ధిదారులకు పౌష్టికాహారం పంపిణీకి సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు యాప్లో నమోదు చేయాలని ఆదేశించారు. కేంద్రాలకు సరఫరా అయ్యే నిత్యావసర సరుకుల నాణ్యతను పర్యవేక్షించాలని, ఏమైనా సమస్యలు తలెత్తితే వెంటనే తెలియజేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ panchayat secretary Raviteja, anganwadi teacher Sunitha, ANM Sulochana, ASHA worker Manjula, సంబంధిత గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆఫీస్ దగ్గర.
లాస్ట్ ఫ్రైడే అటెండ్ చేసిన. లాస్ట్ ఫ్రైడే అటెండ్ చేసిన.
ఉన్నారు ఎవరన్నా?
హలో.
కొన్ని టాడ్పోల్స్ లాగా ఉన్నాయి, అది లార్వా. ఇప్పుడు ప్యూపా స్టేజ్ నుంచి 1-2 డేస్లో అది బయటికి వస్తుంది. ఇంకా దోమలాగా అంటే రెడీ ఉన్నాయి ఇప్పుడు ఇవి అటాక్ చేయడానికి.
అవి రేపు ఏం లేదు, ఇండియాలో ఎవరెవరు లేరు, వాళ్ళందరూ తీసి గుండు చేసేసాను.
మీ ఇంట్లో ఎవరు లేరు? ఏది మల్టీపర్పస్ వర్కర్లు ఏది?
వాళ్ళు ఆయన జ్వరం వచ్చిందంటే పాంపేట పోయింది సార్.
లంచ్కి వెళ్దామని వెళ్ళారు సార్.
ఆయన డ్రైవరు జైపూర్ కాండంట.
వీళ్ళు లంచ్కి వెళ్దామని వెళ్ళారు సార్.
మరి ఈరోజు డ్రై డే ఉన్నప్పుడు ఇదే చేపియాలి కదా. నీళ్ళు ఉన్నాయి దాంట్లో ఏమవుతుంది, దోమలు వస్తాయి.
దాంట్లో ఉసుక పోసి పెట్టు.
ఇప్పుడు జ్వరాలు దానికే వస్తాయి, డెంగ్యూ, మలేరియా ఇవన్నీ వస్తాయి. ఎప్పటి నుంచి జ్వరం?
హలో, నమస్తే, చెప్పండి.
మరి చూపెట్టుకున్నావా?
చూపించుకున్నా ఇలా వచ్చింది సిస్టరు స్కూళ్ళకు.
కలెక్టర్ సార్
చూపెట్టుకో మరి.
నువ్వు ఏం తెచ్చినా బండి?
డిపిఓ సార్
ఫీవర్ ఆశ వచ్చిందా ఇంటికి?
ఉండు నా ఆశ వచ్చింది,
ఆశ వర్కర్ వచ్చిందా?
పంపిస్తా
ఏదో వచ్చింది కదా స్కూల్లోకి వచ్చింది కదా, చూపెట్టుకున్నావా?
పంపిస్తా.
పోలేవా? పోయి చూపెట్టుకోండి, స్కూల్లో వస్తున్నది.
ముంగడ.
ఇవే కదా బాబు చూడాలా. జీపుకి ఒక 10 అడుగులు కూడా లేదు.